కుడి వచ్చిన మీ అందరికీ క్రీస్తు పేరు వందనం చెల్లిస్తున్నామండి. అలాగే మరి వేదిక మీద కూర్చున్న సేవకులు క్రీస్తు పేరు వందనం చెల్లిస్తున్నాము. అలాగే మరి ఈరోజు మరి దేవుని మాటలు కొద్ది మాటలు మనం విందామండి. మరి మనం పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా జీవిస్తున్నాము. పరిశుద్ధాత్మ మనలో ఉండాలంటే వాక్యం మనలో ఉండాలి. ఎందుకంటే వాక్యాన్ని వింటున్నాం, వాక్యానుసారంగా జీవించట్లేదు, వాక్యానుసారంగా బ్రతకట్లేదు. మరి ఇక్కడ వరకే బాగుందని విని విని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతున్నామండి. ఇక్కడే వదిలి మనం వెళ్ళిపోతున్నాం. మరి వాక్యానుసారంగా బ్రతికే అలవాటు మనకు ఉండాలి. ఎందుకంటే వాక్యం మనలో లేకపోతే ఆత్మ మనలో ఉండదు. ఆత్మ మనలో ఉండాలంటే వాక్యాన్ని వాటి ప్రకారంగా జీవించాలి. అలా ప్రార్థన జీవితం మనం కలిగి ఉండాలి. మరి ఈరోజు సంఘాల్లో కూడా చాలామంది పరిశుద్ధాత్మ వస్తాడని అల్లరి చేయడం, అలాగే ఎన్నో డాన్సులని, ఎన్నో ప్రోగ్రాలని ఎన్నో పెట్టుకుని మరి సంఘాల్లో కానీ సభల్లో కానీ ఎన్నో విధాలుగా ఆత్మకు విరోధంగా, పరిశుద్ధాత్మకు విరోధంగా చేసేవారు ఉన్నారండి. అలాగే వాక్యాన్ని ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై రెండో వచనం. మనిషి కుమారునికి విరోధముగా మాట్లాడవానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకి విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. అంటే మనిషి కుమారునికి వ్యతిరేకంగా మాట్లాడిన పాప క్షమాపణ ఉంటుంది కానీ పరిశుద్ధాత్మ వ్యతిరేకంగా మనం మాట్లాడితే పాప పాప క్షమాపణ లేదంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ కూడా రోగాలు కూడా రెండు రోగాలు ఉన్నాయండి. ఎందుకంటే మందులకి లొంగే రోగాలు ఉన్నాయి, మందు మందులే లేని రోగాలు ఉన్నాయండి. ఎందుకంటే మందులు లొంగ లొంగే లొంగే రోగాలు ఏంటంటే జ్వరం అని, జలుబు అని, ఇలా చిన్న చిన్న వాటికి ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతాయండి. అంటే మందులేని రోగాలు ఉన్నాయి. ఏంటంటే మన హెచ్ఐవి అని, ఇలా క్యాన్సర్ అని, ఇలా ఎన్నో ఎన్నో రోగాలు ఉన్నాయన్నమాట. ఆ రోగాలకి మందులు లేవన్నమాట. అలాగే మరి యేసుక్రీస్తు వారు కూడా స్వయంగా మాట్లాడుతున్నాడు. మరి మనిషి కుమారుడికి వ్యతిరేకంగా మాట్లాడితే పాప క్షమాపణ కలదు కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడితే యుగమందైనను రాబోయే యుగమందైనను పాప క్షమాపణ కలుగుదనమాట. ఏంటంటే యుగమందు, రాబోయే యుగమందు అంటే ఏంటి? పరలోకంలో కూడా మనకి దేవుని అంటే క్షమాపణ మనకు లేదు. భూమి మీద మనం ఏం చేయాలంటే ఆయన పాప క్షమాపణ పొందుకోవాలంటే, పాపాన్ని ఒప్పుకోవాలంటే, పరిశుద్ధాత్మ ద్వారా మన పాపాలు ఒప్పుకోవాలంటే చాలా ప్రార్థనలో చాలా మనం దుఃఖపడి ప్రార్థన చేయాలి. నా తప్పులు క్షమించమని ప్రార్థన చేయాలి. ఇక నుండి నా తప్పు చేయనని ఎప్పుడైతే నువ్వు ఒప్పుకున్నావో పరిశుద్ధాత్మ నీలోనికి వస్తుంది, నీ పాపాలు క్షమించబడతాయి. తర్వాత కూడా నువ్వేం చేయాలంటే పాపాలు చేయనివాడిగా ఉండాలన్నమాట. పాపాలు చేయనివాడిగా ఉంటే అప్పుడు ఆత్మ ప్రేరేపణ నీలో ఉంటుంది. దేవుడే నిన్ను నడిపిస్తూ ప్రతి విషయంలో, వాక్యం విషయంలో, ప్రార్థన విషయంలో కూడా నువ్వు తొలగిపోకుండా ఉంటావు అనమాట. ఎందుకని ఆత్మ నీలో ఉంటుంది కనుక. ఆత్మ నీలో లేకపోతే లోకంలో ఉన్నట్టే ఉంటావు అనమాట. సరే మళ్ళీ చూద్దామండి. ఐదు పదహారు అండి.
తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనా చూసిన యెడల అతడు వేడుకొనును. అతను బట్టి దేవుడు మరణము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపము కలదు, అటు దానిని గూర్చి వేడుకొనుని నేను చెప్పుడు లేదు. ఇక్కడ కూడా చెప్తున్నాడండి. ఎందుకంటే మరణకరమైన పాపము క్షమాపణ ఉంది, మరణకరమ కాని పాపం క్షమాపణ లేదంట. ఎందుకంటే బాగా ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు మరణకరమ కాని పాపం ఏంటంటే మరి పరిశుద్ధాత్మ వ్యతిరేకంగా ఉండడం మరణకరమైన పాపం అనమాట. మరి రోజు సంఘాల్లో మనం చూస్తున్నాం కదండి, మరి జనవరి కానీ క్రిస్మస్ కానీ చాలామంది అల్లరి చేస్తూ వీధుల్లో డ్యాన్సులు వేస్తూ మరి ఈ విధంగా ఉంటున్నారు. ఎందుకంటే నాటకాలన్నీ డ్యాన్సులని, ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే మరి పరిశుద్ధాత్మ వ్యతిరేకంగా చేసే పనులు అనమాట. అవి ఏంటంటున్నాడు, దానికి క్షమాపణ లేదంటున్నాడు. మరి ఏం చేయాలి మనం? క్షమాపణ మనం కలిగి ఉండాలంటే దేవుడు ఏం చెప్తున్నాడు ఆ మాటల ప్రకారంగా మనం చేయాలన్నమాట. అలా చేసినప్పుడే దేవుడు మనకి మనలో పరిశుద్ధాత్మ సహాయం మనలో ఉంటుందన్నమాట. ఎందుకంటే అన్నీ మనం చూస్తాం, అన్నీ నమ్ముతాం, కానీ బైబిల్లో అలా ఉన్న వాళ్ళైనా మనం నమ్మమండి. అంటే గుడ్డిగా మనం పోయేటట్లుగా ఉంటాం. ఎందుకంటే బైబిల్లో అలా ఉన్న వేళ మనం చూసుకోవాలన్నమాట. చూసుకున్నప్పుడే పరిశుద్ధాత్మ మరి ఎలా వస్తాడు, మరి ఎలా వస్తే మనం ఎలా ఉంటామని ఒక ఆలోచన మనకు ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఏదో ఆత్మ వచ్చినట్లుగా ఉంటారు, అది మనం గమనించాలన్నమాట. మరి సాతాను కూడా వెలుగు దోష వేషం వేసుకుని వస్తాడని బైబిల్లో కూడా ఉందండి. అది కూడా మనం గమనించాలన్నమాట. అది గమనించి ఏది ఆత్మ ఏది పరిశుద్ధాత్మ మనం గమనించాలి. ఎందుకంటే సమాధానకర్త అయినా అల్లరి కర్త కాదు. మనం ఎలా ఉంటున్నామంటే సంఘాల్లో కూడా అల్లరి అల్లరిగా ఉంటున్నాం. ఎందుకంటే ఒకవేళ బయట కొత్తగా వచ్చారనుకోండి, వాడు ఏమనుకుంటాడో సంఘంలో ఇలాంటి ఎలా ఉన్నారంటే అల్లరి చిల్లరగా అనుకోరు. మనం ఏం చేయాలంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎలా ఉండాలి, మనం క్రమంగా ఉండాలి, మర్యాదగా ఉండాలన్నమాట. క్రమంగా నువ్వు ఉన్నప్పుడు, మర్యాదగా నువ్వు ఉన్నప్పుడు వచ్చిన వాడు కూడా ఏం చేస్తాడంటే ఇది బాగుందని ఆలోచించి వాక్యం వినగానే లోపడిపోతాడు. ఎందుకు? ఇక్కడ చాలా బాగుంది, క్రమంగా ఉంది సంఘం అంటే నిశ్శబ్దాన్ని పాటిస్తున్నారు, వాక్యాన్ని బాగా వింటున్నారు. అంటే ఇది మనం గమనించాలన్నమాట. ముందు ఇది మనం గమనించాం. మరి ఇంకోటండి, ఎందుకంటే కుర్చీలో ఉన్న కుర్చీలు కూర్చోవడం తప్పు అనట్లేదు. ఎందుకంటే మరి బాగాలేని వాళ్ళు కూర్చుంటున్నారు, పిల్లలు కూడా కూర్చుంటున్నారు, అది క్రమం కదండి. పిల్లలు పిల్లలు ఏం చేయాలంటే కింద కూర్చున్నట్లుగా అలవాటు మనం చేయాలి, అలవాటు నేర్పాలి. అది కూడా గమనించండి. అలాగే ఏంటంటే దేవుడు ఇక్కడ క్రమం ఉండాలన్నమాట. అంటే ప్రతిదానికి మనం తెలుసుకోవాలి ప్రతి విషయంలో. మరి అపవాది అల్లరికి అల్లరి చేస్తుంది అనమాట. అల్లరి ఎలాంటిదో మనం గమనించాలన్నమాట. అలాగే ఇంకా చూద్దామండి, హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తన పరిశుద్ధ పరచబడుటకు సాధనమైన నిబంధ రక్తమును అపవిత్రముగా ఎంచి కృపకు మూలముగా ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన ప్రతిదండనకు పాత్రుడగును. అంటే పరిశుద్ధాత్మను తిరస్కరించిన వాడు ఏమవుతాడంట? ఎక్కువ ప్రతిదండనకు పాత్రుడు అవుతాడంట. అంత ప్రతిదండన దేవుడు మనకు చేస్తాడనమాట. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ తిరస్కరించామో, అంటే వాక్యాన్ని విని విడిచిపెట్టడం కూడా అది తిరస్కరించడం అండి. వాక్యం విన్న తర్వాత మనలో ఏ లోపం ఉందో, మనలో ఏ పాపం ఉందో దాన్ని తీసివేసుకోవాలన్నమాట. తీసివేసుకుంటే పరిశుద్ధాత్ముడు నీకు సహాయంగా ఉంటాడు, సంతోషపడతాడు. ఎప్పుడైతే నువ్వు వాక్యం విని నీ లోపాన్ని నువ్వు సరి చేసుకోలేదో ఆత్మ దుఃఖపడే అవకాశం ఉంటుందండి. ప్రతి వారు గమనించండి, ఆత్మ దుఃఖపెట్టేవారుగా మనం ఉండకూడదు. ప్రతి ఒక్కరు ఏం చేయాలి? ఆత్మను సంతోషపెట్టేవారుగా మనం ఉండాలన్నమాట. ఎందుకంటే పరిశుద్ధాత్మ నీళ్ళకి వస్తే నీ కుటుంబం బాగుంటుంది, నువ్వు బాగుంటావు, నీ పిల్లలు బాగుంటాయి బాగుంటారండి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నీళ్ళు లేదో నీ పిల్లలు కానీ నీ కుటుంబం కానీ బాగోదు. అది ఏ ఏమవుతుందంటే పాపము నీలో ఉన్నప్పుడు ఆ పాపమును కుటుంబాన్ని కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరు గమనించండి, ఆత్మ విరోధంగా మనం ఏ పాపం చేయకూడదు. ఆత్మ విరోధంగా పాపం చేస్తే క్షమాపణ లేదని వాక్యం చెప్తున్నాను కనుక వాక్యం విరోధంగా మనం చేయకూడదు అనమాట. ఆత్మ వ్యతిరేకంగా మనం చేయకూడదు. ఆత్మానుసారంగా మనం జీవించాలన్నమాట. ఆత్మానుసారంగా జీవించిన వాడు ఏమవుతాడు? శరీర ఇచ్చలు నెరవేర్చడు అనమాట. ఆత్మానుసారంగా జీవిస్తే శరీర ఇచ్చలు నెరవేర్చడు. ఆత్మానుసారంగా ఎప్పుడైతే మనం జీవించలేదో శరీర ఇచ్చలు నెరవేర్చే వారుగా ఉంటాం. అంటే పాపాన్ని మనం నెరవేర్చే వారుగా ఉంటాం. మనం మనం అలా ఉండకూడదు అనమాట. పాపాన్ని విడిచిపెట్టే వారుగా మనం ఉండాలి. పాపాన్ని దూరపరిచేవారుగా మనం ఉండాలి. అలా ఉండాలని మనం చేస్తున్నామండి. అలాగే దేవుని మాట్లాడిన వారికి ప్రభు పేట మీ అందరూ వందనం చెల్లిస్తున్నాడు. ఆయన పిల్లల్ని కూడా సండే స్కూల్ పిల్లలు కూడా గమనిస్తున్నాం. ఒకసారి వారు వాక్యం నేర్చుకుంటున్నారు కానీ వారిలో క్రమం లేదని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పిల్లలు కూడా చెప్పండి, నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే నాకు చాలా బాధ ఏంటంటే మాట్లాడితే చాలా కోపంగా ఉంటుందండి. ఎందుకంటే అంటే సమాధానంగా లేకపోతే నాకు ఏదోలా ఉంటుంది అనమాట. అది గమనించండి, నాకే కాదు ఎవరికైనా అంతే. ఎందుకంటే పిల్లల్ని వాక్యానుసారంగా వాక్యం ఎప్పుడైతే బాగా నేర్చుకున్నామో ఆ వాక్యం దగ్గర బ్రతకాలి. అంటే పిల్లలు కదా అలా ఉంటారని తెలుసు తెలుసు కాబట్టి అంటే క్రమాన్ని కూడా నేర్పించడం మనం చేస్తున్నామండి. మరి సమయం ఇచ్చిన అధ్యక్షుల వారి క్రీస్తు పేరు వందనం చెల్లిస్తున్నాము.